నమస్తే, నేను విజయ్. చాలామంది ఆర్థిక పరిస్థితులు ఒక్కొక్కసారి తలకిందులుగా మారుతుంటాయి. కొన్ని కంపెనీలు, వ్యాపారాలు ఒక్కసారిగా దివాలా తీస్తాయి. అలాంటి టైంలో ఐపీని ఎలా పెట్టాలి, ఇన్సాల్వెన్సీ పిటిషన్ని ఎలా అప్లై చేయాలి, దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ పూజారి నాగేశ్వర గారు. నమస్తే సార్. చాలామంది ఐపీ పెట్టేస్తున్నాం, సో ఎలా కోర్టుకు వెళ్ళాలి, ఎలా అప్రోచ్ అయ్యాలి, ఎలా పిటిషన్ వేయాలని రకరకాల డౌట్స్ ఉంటాయి. వాళ్ళకి మీ సమాధానం?
జనరల్గా ఐపీ అంటే ఏంది? ఇన్సాల్వెన్సీ పిటిషన్.
దివాళా తీసేయడం.
దివాలా తీసేయడం అంటే ఏంటంటే, మనం ఏదైనా ఒక బిజినెస్ చేయడం ద్వారా కానీ, లేకపోతే ఏదైనా ఒక మనం ఒక పని చేయడం ద్వారా మనం ఫైనాన్షియల్ లాస్ అయిపోయినప్పుడు ఏం చేస్తామంటే దాన్ని ఇన్సాల్వెన్సీ పిటిషన్ పెట్టడం అంటాం మనం. ఇన్సాల్వెన్సీ పిటిషన్లో జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే ఏంటంటే, ఇన్సాల్వెన్సీ పిటిషన్ పెడితే సమాజం నుంచి వెలివేస్తారు, లేకపోతే పాస్పోర్ట్ రద్దు చేస్తారు, లేకపోతే ఓటర్ ఐడి ఉండదు, ఓటు హక్కు ఉండదు,
అవును, సమాజంలో ఇంకా తలెత్తుకొని తిరిగే హక్కు లేదు,
తిరిగే పరిస్థితి ఉండదు అనేది మనకు చాలా మనకు మార్కెట్లో ఉన్న అది ఒక అపోహ. అది ఇన్సాల్వెన్సీ పిటిషన్ అంటే ఏంటంటే, నువ్వు ఒక పని చేయటం ద్వారా నువ్వేమన్నా ఫైనాన్షియల్ లాస్ అయితే నువ్వు తెచ్చుకున్న దగ్గర కట్టకపోవడాన్ని కట్టలేనప్పుడు మనం కోర్టుకు వెళ్ళి, అయ్యా ఈ పని చేయటం ద్వారా నేను లాస్ అయిపోయినా నేను తిరిగి కట్టలేనని చెప్పడాన్ని మనం ఇన్సాల్వెన్సీ పిటిషన్ అంటాం. మార్కెట్లో దాదాపు ఇన్సాల్వెన్సీ పిటిషన్లు పెట్టే ఎంతైతే పిటిషన్స్ ఉన్నాయో చాలామంది అవి అధిక వడ్డీ ద్వారానే పెడతారు. అవి ఇన్సాల్వెన్సీ పిటిషన్స్ అధిక వడ్డీ.
కట్టలేక చక్రవడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు.
ఇప్పుడు చక్రవడ్డీలు, బారు వడ్డీలు. జనరల్గా ఏంటంటే, నేను ఒక బిజినెస్ చేస్తాను, జనరల్గా ఏదో మనీ అవసరం అవుతుంది, బిజినెస్ కొద్దిగా రన్నింగ్లో ఉంటుంది, ఎంతో కొంత లాభం వస్తుంటుంది. కానీ ఇంకొద్దిగా పెట్టుబడి పెడితే ఇంకా బాగా లాభం వచ్చే అవకాశం ఉందని అనిపించినప్పుడు ఏం చేస్తామంటే, ఎవరు ఇయ్యరు మనకు. ఇవ్వనప్పుడు ఏం చేస్తామంటే 5 రూపాయలకు 10 రూపాయలకు తెచ్చుకుంటారు.
అవును, అవసరాన్ని బట్టి
అవసరాన్ని బట్టి 1 మంత్లో కట్టేస్తాం కదా తెచ్చేసుకుంటారు, బాగా జరుగుతుంది కట్టేద్దాన్ని అని చెప్పి అనుకుంటారు.
వ్యాపారం బాగా జరుగుద్దిలే, బాగా లాభాలు వస్తాయి,
తీరా చూస్తే ఏముంటుంది, ఆ 10 రూపాయలు 5 రూపాయల వడ్డీ, 4 రూపాయల వడ్డీ డబల్ డబుల్ కట్టలేక వీళ్ళు సంపాదించిన మనీ అంతా ఇంట్రెస్ట్లో కట్టడే సరిపోతుంది. సరే దీన్ని తీరుద్దాం కదా అని చెప్పి ఇంకో దగ్గర అప్పు తీస్తారు. మ్యాక్సిమం పెట్టే ఐపీలలో ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ వల్లనే ఐపీలు పెడతారు, లేదా అమౌంట్ డిస్ప్యూట్ వచ్చి ఐపీలు పెడతారు. జనరల్గా 1 లక్ష రూపాయలు తీసుకుంటారు, వీళ్ళు ఇంట్రెస్టే లక్ష కట్టేస్తారు. ఓకే, 5 రూపాయలు 10 రూపాయలు చొప్పున 5-6 నెలలకే కట్టేస్తారు.
వడ్డీ.
మళ్ళీ అవతలోడు మళ్ళీ లక్షనో 2 లక్షలు క్లెయిమ్ చేస్తుంటాడు. ఇప్పుడు ఆవేశపడి తెచ్చేసుకుంటాడు, కట్టిన తర్వాత రియలైజ్ అవుతాడు, నేను ఇంట్రెస్టే లక్ష కట్టినా కదా, ఇంకా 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 నాకు లక్ష అక్కడనే ఉంది, ఇంకా మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టాలనే దానికి వచ్చేస్తుంది. ఆ తాత్కాలికమైన ఈ ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ని తప్పించుకోవడానికే వీళ్ళు అధిక వడ్డీకి తెచ్చేసుకొని ఆ అధిక వడ్డీలు కట్టలేక ఒక దశలో చేతులు ఎత్తేస్తారు. జనరల్గా ఎక్కడన్నా మనకు లాస్లోకి వెళ్ళిపోతుంది అన్నప్పుడు, లేకపోతే ఇంకా పెట్టుబడి పెడితే ప్రాఫిట్స్ వస్తున్నప్పుడు అక్కడే ఆగి దాన్ని ఏమైనా సెట్ చేసేసుకుంటా తక్కువ లాభం వచ్చినా పర్లేదు, ఇంకెక్కువ కాలం వచ్చినా పర్లేదు అనుకుంటే అయిపోతుంది. సో ఇన్సాల్వెన్సీ పిటిషన్ అనేది ఎప్పుడు కూడా ఏంటంటే అధిక వడ్డీల ద్వారా కానీ, లేదా ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ వల్ల కానీ, లేకపోతే అమౌంట్ డిస్ప్యూట్ వల్ల జరుగుతుంటుంది. ఓకే, కాబట్టి ఎప్పుడైనా కనుక మనం ఇన్సాల్వెన్సీ పిటిషన్ కనుక వేస్తే ఒరిజినల్ లెక్కలు బయటికి రావటం, చాలా మందికి ట్రాన్సాక్షన్ లేకపోవటం, ఇట్లాంటివి చాలా జరుగుతుంటాయి. కాబట్టి నేను ఏం చెప్తా అంటే ఏంటంటే, ఎవరైనా సరే ఇప్పుడు ఫైనాన్షియల్ ఇబ్బంది అనేది లైఫ్ మొత్తం ఎవరికి ఉండదు. ఇంతకుముందు కొన్ని వందల సార్లు చెప్పినా మళ్ళీ కూడా చెప్తున్నా, నీకేదన్నా ఫైనాన్షియల్ ఇబ్బంది వస్తే నీ జీవితం మొత్తం ఉండదు అది ఇబ్బంది. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి ఫైనాన్షియల్ ఇబ్బంది రాకుండా, ఎవరికైనా సరే ఫైనాన్షియల్ ఇబ్బంది రాకుండా జీవితాన్ని వాడు ముగించలేడు.
అవును.
ఏదో ఒక దశలో వస్తుంది దానికి, యంగ్ ఏజ్లోనో, మిడిల్ ఏజ్లోనో, ఎండింగ్లోనో ఏదో ఒక దశలో వచ్చేస్తుంది. ఆ వచ్చినప్పుడు ఆ కొంతకాలాన్ని కనుక మనం సమయస్ఫూర్తిగా వ్యవహరించి కరెక్ట్ కనుక డిసిషన్ తీసుకోగలిగితే మళ్ళీ మిగతా రెస్ట్ ఆఫ్ the life అది రీసెట్ చేయబడుతుంది. నేను ఏం చెప్తా అంటే ఏంటంటే, ఎవ్వరు కూడా ఈ ఫైనాన్షియల్ లాస్ వల్ల ఏదన్నా నీకు అప్పులు ఎక్కువైపోయినప్పుడు నువ్వు చనిపోవటమో, చంపటమో, లేకపోతే కుటుంబాలను ఇబ్బంది పెట్టడమో, పారిపోవటమో చేయకుండా ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ని కనుక మీరు సంప్రదించి దాన్ని ఎట్లా రికవరీ చేసుకోవచ్చు, లేకపోతే దాన్ని ఎట్లా మనం స్ట్రీమ్లైన్ చేసుకోవచ్చు, దానికి చట్టంలో ఉన్న ఏ అంశాలు ఉపయోగపడతాయి, ఇవన్నీ కనుక మనం చేసుకోగలిగితే మీరు డెఫినెట్లీ కంపల్సరీ దాని నుంచి బయటపడవచ్చు.
గో ఫర్. ఇప్పుడు ఐపీ పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఎలాంటి ఆధారాలు ఉండాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి కోర్టుకి సబ్మిట్ చేయాలంటే?
ఐపీ పెట్టాలి అనుకున్నప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఐపీ పెట్టాలనుకున్న వ్యక్తికి జనరల్గా ఏ ఆధారం లేకున్నా కూడా ఐపీ పెట్టచ్చు. ఇప్పుడు నేను ఉన్నా అనుకుందాం, ఇప్పుడు మీరు నాకు 10 లక్షలు ఇచ్చిండ్రు, ఏ ఆధారం లేదు, ఓకే, కానీ మానవత్వంగా అయితే నేను మీకు 10 లక్షలు ఇవ్వాలా. ఇప్పుడు నేను ఐపీ పెట్టాలంటే నేను కోర్టుకి వెళ్ళి ఇచ్చే statement is more than enough.
Okay.
నేను పలానా వ్యక్తికి 10 లక్షలు ఇవ్వాలని నేనే ఒప్పుకున్న తర్వాత ఇంకా ఆధారం ఎందుకు? ఇప్పుడు నువ్వు కోర్టుకు వచ్చి ఏం చెప్పాలి? సార్ ఆయన రాసింది నిజమే సార్ అని అన్నా చెప్పాలా, లేదా సార్ ఆయనకు నాకు సంబంధం లేదు సార్ అనే చెప్పాలా.
అవును. అబద్ధం అన్నా చెప్పాలి.
నేను నిజం చెప్తున్నా, నా దగ్గర ఏ ఆధారం లేదు, నేను నిజమే చెప్తున్నా సార్, పలానా వ్యక్తికి 10 లక్షలు ఇవ్వాలి సార్ అని కోర్టుకు వెళ్ళి ఒక పేపర్ పెట్టినా నేను చేతితో రాసి ఇచ్చేసిన.
అవును. అక్కడ ఒప్పుకున్నట్టే.
అప్పుడు ఏం చేస్తాడు జడ్జి? మీ దగ్గరికి నోటీస్ పంపిస్తాడు, బాబు ఈయన ఏదో నీకు 10 లక్షలు అప్పున్నాడు అంట, రా ఒకసారి మాట్లాడదాం అంటాడు. అన్నప్పుడు నువ్వు కోర్టుకి వెళ్ళి ఏం చెప్పాలి? ఒకటి సార్ అవును సార్ ఆయన రాసింది నిజమే, నా 10 లక్షలు నాకు ఇప్పిస్తే వెళ్ళిపోతుంది సార్ అన్న చెప్పాలా, లేదు సార్ ఆయనకు నాకు సంబంధం లేదని చెప్పాలి.
అంతే కదా.
ఇంకా దానికి డాక్యుమెంట్ ఎందుకు? ఐపీకి సంబంధించి ఏ రకమైన డాక్యుమెంట్ అవసరం లేదు, మనం రాసే statement is more than enough.
ఎవరెవరికి ఎంత ఇవ్వాలి అనేది అందులో పొందుపరచాలి.
రాయాలి కంపల్సరీ. ఐపీ రాసేటప్పుడు ఏంటంటే ఎవరెవరికి ఎంత ఇవ్వాలా, మనకేమన్నా వచ్చేటివి ఉన్నాయా, మన పేరు మనకున్న ఆస్తులు ఏమున్నాయి, లిక్విడ్ అసెట్స్ ఏమున్నాయి, తర్వాత మనకు వచ్చిన ఫిక్స్డ్ అసెట్స్ ఏమున్నాయి, ఏమైనా షేర్స్ ఉన్నాయా, డిబెంచర్స్ ఉన్నాయా, ఇట్లా మొత్తం మనకు సంబంధించింది ఐపీ పెట్టినప్పుడు మొత్తం మనకు సంబంధించినంత రాయాల.
ఆస్తుల విలువ ఎంత, ఆదాయ వనరులు ఏంటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఐపీ పెట్టాలనుకుంటున్నారు. సో అతను కాకుండా అతని కుటుంబ సభ్యుల పేరు మీద ఆస్తులు ఉంటాయి. సో అవి కూడా అందులో ఇంప్లీట్ చేయాలి.
రావు రావు రావు.
ఓన్లీ ఆ వ్యక్తికి
ఎవరైతే ఐపీ పెట్టాలనుకుంటారో అతనికి సంబంధించిన వ్యవహారాలే చూస్తారు అంతే.
ఆ వ్యక్తికి మాత్రమే, అతని భార్య కానీ అతని పిల్లలు కానీ.
తర్వాత కుటుంబ సభ్యులకు ఉండదు, వాళ్ళకి మిగతా వాళ్ళకి సంబంధం ఉండదు. అతడు చేసిన అప్పు కాబట్టి అతనికి సంబంధించింది కాబట్టి ఉంటుంది.
ఇప్పుడు తల్లిదండ్రుల పేరు మీద ఆస్తులు ఉంటాయి, ఇతను కూడా ఆస్తులకి హక్కుదారుడై ఉంటాడు.
ఎవరికి ఉండదు సార్ అది.
అప్పుడు
ఎప్పుడు వాళ్ళు బతుకున్నారు, ఈయనకేం రాదు కదా.
ఇప్పుడు ఉమ్మడి ఆస్తులు
ఇప్పుడు వాళ్ళు చనిపోయి ఉండి ఆ ఆస్తుల వాటా ఉంటే ఆ వాటాని నా కంపల్సరీ దీంట్లో మెన్షన్ చేయాల్సిందే.
ఒకవేళ చనిపోయిన తర్వాత అప్పుడు ఐపీ పెట్టిన తర్వాత ఏమన్నా జప్తు చేస్తారా?
అప్పుడు ఐపీఎల్ ఉన్న స్టేజ్ని బట్టి, ఐపీ ఉన్న స్టేజ్ని బట్టి.
స్టేజ్ అంటే ఎట్లా అంటే
స్టేజ్ అంటే ఏంటంటే వాళ్ళు ఏ టైంలో చనిపోయారో అప్పుడు ఐపీ ఏ స్టేజ్లో ఉందో చూడాలి. ఈయన ఐపీ డిక్లేర్ అయిపోయిన తర్వాత ఆయనకు ఆస్తి వచ్చింది అనుకో, మళ్ళీ వీళ్ళు వెళ్ళి క్లెయిమ్ చేసుకోవాలి. ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ ఇది ఐపీ పెండింగ్లో ఉన్నప్పుడు వాళ్ళు చనిపోయిన ఆయనకు వాటా వచ్చింది అనుకో, దీన్ని అటాచ్మెంట్ చేయాలి వీళ్ళు వచ్చి.
ఇప్పుడు తల్లిదండ్రుల పేరు మీద ఉన్న ఆస్తి కొడుకు కాకుండా మనవాళ్ళు మనవడికి అప్పుడు రాస్తే, తల్లిదండ్రులు బతుకున్నగానే రేపు చనిపోయిన తర్వాత కూడా సో మా అబ్బాయి కాకుండా
అది వాళ్ళ కష్టార్జితం కనుక అయి ఉంటే, అది ఎవరికైనా రాసుకోవచ్చు.
అదే అది ఒకవేళ వారసత్వంగా వస్తే
దానికి వారసత్వంగా రాదు, అదే చెప్తున్నా కదా. ఇప్పుడు వారసత్వంగా రావాలంటే వాళ్ళు ఏం రాయకుండా చనిపోతేనే వారసత్వంగా వస్తుంది.
అట్లా కాదు సార్, నా డౌట్ ఏంటంటే తాత ఆస్తుంది.
అదే చెప్తున్నా, భారతదేశంలో చట్టాల మీద చాలామందికి అవగాహన లేదు. అవగాహన లేదంటానికి నీకు ఒకటే ఒక ఉదాహరణ చెప్తా. మన భారతదేశంలో జనరల్గా ఏం చెప్తారు అందరూ? తాత ఆస్తిలో మనవనికి వాటా అంటారు.
అవును అవును.
ఓకే, నేను నా జీవితకాలంలో తాత ఆస్తిలో మనవనికి వాటా రాంగ్ అయితే నేను చూడలేదు. ఓకే, ప్రాక్టికాలిటీ మాట్లాడదాం, తర్వాత చట్టం మాట్లాడదాం. ఎవరన్నా చూసి ఉంటే వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయమని మాట్లాడతా. ఎప్పుడు కూడా ఆస్తులు అనేటివి ఒక పేపర్ ద్వారానే బదిలీ అవుతాయి తప్ప, తాత ఆస్తిలో మనవనికి వాటా అంటే ప్రతి మనవడు పోయి కోర్టులో కేసేసుకొని తాత నీ ఆస్తిలో నాకు వాటా ఉంది ఇచ్చేయమని కూర్చుంటాడు. ఇక అప్పుడు ఈ మిగతా పంచాయతీ ఎక్కడిది, మిగతా పంచాయతీ ఎక్కడిది అంటున్నా. ఒక ఆస్తి ఎట్లా బదిలీ అవుతుంది అంటే ఆ వ్యక్తి బతుకున్నప్పుడు అతని పేరు మీద ఆస్తి వేరే వాళ్ళకి చేయటం, లేదా అతను డిఫాల్ట్గా ఏం రాయకుండా చనిపోతే, అది ఏం రాయకుండా చనిపోతే అతనికి వారసులు ఎవరున్నారో వాళ్ళకు వస్తుంది.
అప్పుడు హక్కుదారు. ఓకే,
వారసులు కొడుకులు ఉంటే కొడుకులు, కూతురు ఉంటే కూతురు, మనం అట్లా వస్తుంది తప్ప తాత ఆస్తిలో మనవనికి వాటా అనేది మైసూర్ పాకుల మైసూర్ లాంటిది అది, అంతే కదా.
లాంటిది. ఇంకొక డౌట్ సార్, ఇప్పుడు ఈ
అది చాలా తప్పది. ఎక్కడ కూడా ఇప్పుడు అందరూ చెప్తారు దీన్ని ఏమంటారు, తాత ఆస్తిలో మనవనికి వాటా ఉంటే నేను గుంజేసుకుంటా అంటాడు.
అవును అవును,
గుంజేసుకుంటే ఏ తాత ఉంటాడు దేశంలో? ఇంకా తాత అనే పదమే ఉండదు.
తరతరాలుగా ఇదే మాట వింటున్నాం మనం.
ఇంకా ఒక్కడిని గుంజేసుకున్న ఒక్క సంఘటన అయిపోవాలండి సార్. తాత ఆస్తిలో గుంజుకున్న మనవని ఒక్క సంఘటన అయిపోవాలండి చట్టపరంగా.
అలాగే ఈ ఐపీ టాపిక్లో ఒక చిన్న డౌట్. ఇప్పుడు ఐపీ పిటిషన్ వేశారు, ఆ పిటిషన్ వేసిన తర్వాత సో కోర్టు డిక్లేర్ చేసింది, తర్వాత మళ్ళీ వ్యాపారాలు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు,
అప్పుడు సంపాదిస్తే మళ్ళీ ఎవరన్నా మళ్ళీ వీళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు.
వీళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. మళ్ళీ వచ్చి వాళ్ళు ఎవరైతే అప్పించినోడు క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు
ఐపీ పెట్టినప్పుడు సార్ సింపుల్ లాజిక్ అది. ఇప్పుడు నేను ఐపీ పెట్టినా నా పేరు మీద ఆస్తున్నా ఐపీకి అటాచ్మెంట్ చేసుకుని అందరూ పంచుకోవచ్చు. ఐపీ ఉన్నప్పుడు, ఐపీ అయిపోయినప్పుడు ఎప్పుడైనా బతుకున్నంత వరకు నేను మళ్ళీ ఒక 10 కోట్లు సంపాదించిన అనుకో, నా పక్కన వాళ్ళు వచ్చి మళ్ళీ పిటిషన్ వేసుకోవచ్చు, సార్ 10 కోట్లు సంపాదించిన కమని పంచమని చెప్పేసి.
అది ఎప్పుడన్నా అది బతుకున్నంత వరకు.
కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే ఐపీ పెడతామో అప్పుడు అందరూ పరారైపోతారు. ఎటు వాళ్ళు పరారైపోయి పంచాయతీ పెట్టుకుంటారు. వీడిని వాడు గెలవడు, వాడు వీడికి గెలవడు, వీడు సంపాదించలేదు ఎట్లా తెలుస్తుంది?
ఐపీ పెట్టిన వాళ్ళకి ఏమైనా చట్టపరంగా ఏమైనా శిక్షలు లాంటివి ఏమైనా వేస్తారా?
ఐపీ అనేది సివిల్ కేసు సార్. అది సివిల్ కేసులో చట్టపైన శిక్షలు ఏమి ఉండవు.
ఏముండవు.
అది సివిల్ కేసు కాబట్టి, అది సివిల్ రెమెడీ కాబట్టి, అది క్రిమినల్ రెమెడీ కాదు కాబట్టి దాని చట్టపైన ఏమి ఉండవు. కాకపోతే ఎవరన్నా ఐపీ పెట్టడం లేదంటే దాని ట్రాన్సాక్షన్ చూడాలా మనం. ఐపీ అనేది మనం బిజినెస్ చేయడం ద్వారా అని. ఇప్పుడు మనము ఓన్లీ బిజినెస్ ట్రాన్సాక్షన్ అయితే ఏమి ఉండదు. జనరల్గా మనం ఏమన్నా వేరే ఇల్లీగల్ చేస్తే దానిపైన బెట్టింగ్ ఆడటం అట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళు క్రిమినల్ చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
ఇల్లీగల్ బెట్టింగ్స్ ఆడడం, పేకాట, జోదం ఆడడం. Right sir.